హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఈరోజు నేను పొట్టుపప్పుతోటి ఆవిరి కుడుము చేస్తున్నానండి. ఇదివరకప్పుడు జ్వరాలు అలాగా బలం లేనప్పుడు ఇవే చేసి పెట్టేవాళ్ళు అనమాట. చాలా బాగుంటుంది, బలం కూడా అనమాట. కాస్త నీరసంగా ఉన్న వాళ్ళకి అలాగా చేసి పెడితే చక్కగా బలంగా ఉంటుంది. పొట్టుపప్పు శుభ్రంగా ఇలాగా కడిగేసానండి. కడిగేసి ఇలా గ్రైండర్లో వేస్తున్నాను. మిక్సీలో కూడా వేసుకోవచ్చండి, కాకపోతే కొంచెం గట్టిగా వస్తాయి. ఇది మెత్తగా అంటే మామూలుగా ఏంటంటే మనము ఇడ్లీ పిండి అలాగా చేస్తాం కదండి, అలా కాకుండా కొంచెం గట్టిగా వేసుకోవాలండి పిండి. గట్టిగా వేసుకుంటే మనకు ఆవిరి కుడుము అనేది బాగా వస్తుంది. అందులోకి నేను పొడి చేస్తున్నానండి. ఆవిరి కుడుములోకి ఇలాగా పప్పుల పొడి చేస్తున్నాను అనమాట. ఒక కప్పు పచ్చిశనగపప్పు తీసుకున్నాను. ఇలాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. లోపల కూడా చక్కగా ఫ్రై అయ్యేలాగా కొంచెం సిమ్లో పెట్టుకొని నీట్గా ఫ్రై చేస్తున్నానండి. గబగబా వేయించేసామనుకోండి మనము, ఆ పైన నల్లగా అవుతుంది కానీ లోపల అంతా ఏగదు కదా, అప్పుడు పొడి అనేది టేస్ట్ ఉండదు అనమాట మనకి. ఇది రైస్లో కూడా తినొచ్చండి, పొడి బాగుంటుంది. ఇవన్నీ తీసేసి ఒక్క చుక్క ఆయిల్ వేసానండి ఇందులో. నేను ఎక్కువ ఆయిల్ వేయలేదన్నమాట. ఆయిల్ వేస్తే ఏంటంటే లోపల కూడా బాగా ఫ్రై అవుతుందన్నమాట. అందుకని ఒక్క చుక్క డ్రాప్ వేసాను అనమాట. ఆయిల్ వేసి ఫ్రై చేశాను. అలాగే అందులోనే అదే కప్పుతోటి మినప్పప్పు కూడా వేసానండి. ఇది కూడా చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. అంటే లోపలంతా మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. అలా ఫ్రై అయితే కనుక పొడి కమ్మగా బాగుంటుంది. మామూలుగా మనం ఇడ్లీ దోశలు అలా చేసుకున్నప్పుడు కూడా చట్నీ చెయ్యకపోయినా కూడా చక్కగా తినొచ్చండి, బాగుంటుంది. ఒక చుక్క నెయ్యి వేసుకొని చక్కగా తినొచ్చు అనమాట. ఇవన్నీ ఇలాగ ఫ్రై చేసుకోవాలండి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చక్కగా ఆరబెట్టుకోవాలి. మంచిగా ఆరాలన్నమాట. ఆరితే పొడి బాగా వస్తుంది మనకి. ఆయిల్ వేయకపోయినా పర్వాలేదులేండి, కొంచెం చుక్క ఆయిల్ వేసామనుకోండి కాస్త తొందరగా ఫ్రై అవుతాయన్నమాట. ఎక్కువ టైం పట్టదు ఆయిల్ వేయడం వలన. అదే కనుక మామూలుగా మనము అలాగే డ్రైగా ఫ్రై చేసామనుకోండి పౌడర్ లాగా ఎగిరినట్టుగా అవుతుంది అది. చుక్క ఆయిల్ వేసామనుకోండి ఎగరకుండా బాగుంటుంది అనమాట పొడి కూడా. అందులో ఒక ముప్పావు కప్పు ధనియాలు, అలాగే అందులో సగము జీలకర్ర అనమాట. కొన్ని అందులోనే కొన్ని మిరియాలు కూడా వేసాను. అలాగే ఒక కప్పు నువ్వులు. ఇవన్నీ ఫ్రై చేసేసుకోవాలి. నువ్వులు ఒక్క నిమిషం ఆగి వేద్దామని చెప్పి పక్కన పెట్టేశాను. ఎందుకంటే ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత నువ్వులు వేసుకుంటే బాగుంటుంది. లేదంటే ఆ నువ్వులు మళ్ళీ మాడు వాసన వచ్చేస్తాయి కదా, పొడి బాగోదు. అందుకని ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆ నువ్వులు కూడా యాడ్ చేస్తాను. ఇవన్నీ కొంచెం నిదానంగానే ఫ్రై చేసుకోవాలండి, లేదంటే మాడిపోతాయి అన్నమాట. మాడాయంటే టేస్ట్ బాగోదు, పొడి మాడు వాసన వస్తున్నట్టుగా ఉంటుంది అనమాట.
నువ్వులు ఇలా వేయంగానే చిటపటా చిటపటా అంటాయి, చక్కగా వేగిపోతాయి అన్నమాట. ఈ నువ్వులు ఇవన్నీ చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత మొత్తం అన్నీ చల్లగా అయిపోవాలండి. చల్లగా అయిపోయిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టాలి. ఇప్పుడు ఇవన్నీ తీసేసి ఇవి కూడా ప్లేట్లో వేస్తాను. వేసేసి ఎండుమిర్చి కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇందులో మనం ఇంకా రకరకాల పప్పులు కూడా వేసుకోవచ్చండి. పల్లీలు, పుట్నాలు అవి కూడా వేసుకోవచ్చు. మరీ అంత ఎందుకులే అని చెప్పి నేను ఇలాగా రెండు మూడు పప్పులతో మాత్రమే చేస్తున్నానండి. ఎక్కువ పప్పులు వేసేసి చేసామనుకోండి, ఏ పప్పు టేస్టో ఏంటో ఏమీ కూడా అర్థం కాదనమాట. అందుకని అలాగా కొన్నితో మాత్రమే చేస్తున్నాను అనమాట ఈరోజు నేను. ఇందులో ఎండుమిర్చి దానికి సరిపడా వేసానండి. ఒక పది పదమూడు ఉంటాయి. ఈ మిర్చి కారంగానే ఉన్నాయన్నమాట. మీరు కారం చూసి వేసుకోండి. మీరు కారం ఎక్కువ తింటారో తక్కువ తింటారో కొంచెం చూసి వేసుకుంటే బాగుంటుంది. మరి కారంగా ఉన్నా కూడా బాగోదు, హెల్త్కి కూడా మంచిది కాదు అంత కారాలు తింటాము. అందుకని చూసి వేసుకోండి మీరు. ఎండుమిర్చి కూడా ఇలా ఫ్రై అవ్వాలండి. ఆ లోపల ఉన్న గింజలు ఉన్నాయి చూసారా, అవి కూడా చక్కగా ఫ్రై అయ్యాయి అనుకోండి, ఆ పొడిలో భలే టేస్ట్ వస్తాయండి. ఇవి కూడా నలుగుతాయి కదా, టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. మార్చకుండా ఇలాగా కొంచెం సిమ్లో పెట్టుకొని చేసుకుంటే మంచి రెడ్ కలర్లో ఉంటుంది. మాడిని అనుకోండి, నల్లగా ఉంటాయి కదా ఎండుమిరగాయలు, అప్పుడు కలర్ కూడా మారిపోయిద్ది అనమాట. అందుకని చూసుకొని చక్కగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసుకోవడానికి కొంచెం టైమే పట్టిద్దండి. కొంచెం నిదానంగా పనేమీ లేనప్పుడు మాత్రమే ఈ పొడి చేసుకుంటే బాగుంటుంది. మామూలుగా పుట్నాల పొడి అనుకోండి చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. ఆల్రెడీ నేను చేశాను, వీడియో ఉందండి, తొందరగా అయిపోతుంది అది. ఇవన్నీ ఫ్రై చేసి చేసుకోవాలి కాబట్టి కొంచెం లేట్ అవుతుందన్నమాట. పిండి కూడా నలిగిపోయిందండి ఈలోపు. పిండి అందులో వేసాను కదా గ్రైండర్లో, పిండి కూడా చక్కగా నలిగింది, తీసేస్తున్నాను. ఇది అంత తెల్లగా ఉండవండి, ఎందుకంటే చూసారుగా పిండి అంత తెల్లగా ఏమీ లేదు, బాగా తెల్లగా ఉంటుంది కదా. మామూలుగా మనం మినపగుళ్ళు యూజ్ చేసామనుకోండి తెల్లగా ఉంటుంది. పొట్టు పప్పు కదండి, పొట్టు మొత్తం తీసేస్తే ఇది కూడా బాగుంటుంది. మరి అంత పొట్టు తీసేయడం ఎందుకులే, ఆరోగ్యానికి అలా ఉంటే కూడా మంచిదే కదా అని పొట్టు కొంచెం ఉంచేసానండి. అందువలన పిండి కూడా కొంచెం గ్రీన్ లాగా కనిపిస్తుంది అనమాట. ఆవిరి కుడుముకి మాత్రం ఇలాగా పొట్టుపప్పుతోనే బాగుంటుందండి, చక్క మెత్తగా వస్తాయన్నమాట. కొందరు ఏం చేస్తున్నారంటే ఇందులో రవ్వ, కొన్ని బియ్యము అలా యూజ్ చేస్తున్నారండి. ఇందులో ఓన్లీ ఉప్పు మాత్రమే వేయాలండి. చూసారు కదా, నేను ఉప్పు ఒక్కటే వేసాను, అందులో ఇంకేమీ వేయలేదు. బాగా కలిపాను అనమాట. కొంచెంసేపు కలపాలి, అట్లాగా బాగుంటాయి, మెత్తగా వస్తాయి.
రవ్వలు అవన్నీ యూజ్ చేయరు. ఒరిజినల్ ఆవిరి కుడుము అంటే ఇదేనండి. ఇలా చేసుకుంటే చక్కగా ఎవరైనా నీరసంగా ఉన్న వాళ్ళకి, జ్వరాలు అలాగా నీరస పడుతుంటారు కదండి, వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. చక్కగా బలం వస్తుందండి. ఇలాగా గిన్నెకి గుడ్డ కట్టేసి చేస్తున్నాను అనమాట. ఆవిరి కుడుముది కూడా ఉందిలేండి స్టాండు, ఇంకెందుకులే అది తీయటం అని చెప్పి ఇలా చేసేస్తున్నాను, తొందరగా అయిపోతుంది కదా అని. అది తీసి మళ్ళీ తోమి పెట్టినా కానీ మళ్ళీ మనం శుభ్రంగా కడుక్కొని మళ్ళీ యూజ్ చేసుకోవాలి కదా, ఎందుకులే అని ఇలా చేస్తున్నాను అనమాట. మొత్తం చల్లగా అయిపోయాయి. ఓన్లీ ఉప్పు మాత్రమే వేసేసి ఇలాగ పొడి చేసేసానండి. చక్కగా నలుగుతుందండి. అన్నీ చక్కగా ఫ్రై అయ్యాయి కదా, అందువలన చక్కగా పొడి పొడిగా బాగా ఉంటుందన్నమాట. మరీ మెత్తగా వేసేసామనుకోండి నోటికి అంటుకుపోయినట్టుగా ఉంటుంది. మరీ అంత మెత్తగా కూడా వేయకూడదు. కొంచెం బరక్కా ఉంచామనుకోండి అదేదో ఇటుకరాయి పొడి తిన్నట్టుగా ఉంటుందన్నమాట. చక్కగా మెత్తగా చేసుకోవాలి. ఇది పల్చగా వచ్చిందండి. ఇంకొకసారి వేసేది కొంచెం లావుగా వేస్తాను. ఆవిరి కుడుము అంటే లావుగా ఉండాలి కదండి. ఇది మరీ పల్చగా వచ్చిందనమాట. ఇంకొంచెం పిండి యాడ్ చేసి ఉంటే బాగుండేది. ఈసారి చేసేటప్పుడు కొంచెం పిండి ఎక్కువ పెడదాం. మీకు తెలిసే ఉంటుందండి, చాలామంది ఇలా చేస్తూ ఉంటారు ఆవిరి కుడుము అనేసరికల్లా. ఇలా చేస్తేనే ఆవిరి కుడుము బాగా వస్తుంది. స్టాండులు వచ్చాయిలే కానీ స్టాండ్లో వచ్చే విధంగా వస్తుంది. ఇది తొందరగా ఉడికిపోతుందండి. స్టాండ్ కన్నా కొంచెం టైం పడుతుందేమో కానీ ఇలా ఉడికించుకున్నాం అనుకోండి చక్కగా ఉడుకుతుందనమాట. చూసారా ఎంత లావు వేసాను నేను, అయినా కూడా చాలా చక్కగా ఉడికిందనమాట. లోపల కూడా చక్కగా ఉడికింది, బాగుంది అసలు. టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇది కొంచెం లావుగా చేశానండి. ఇంకా రెడీ అయిపోయాయండి. రెండు రెడీ చేశాను అనమాట. మామూలుగా రెండు స్టవ్ల మీద పెట్టుకొని కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు అంత ఇదేముందిలే అని నేను అలా చేశాను అనమాట. రెండు స్టవ్ల మీద రెండు గిన్నెలు పెట్టుకున్నాం అనుకోండి తొందర తొందరగా రెడీ అయిపోతాయి అన్నమాట. రెండు రెండు రెడీ చేసేయచ్చు. ఇదిగోనండి పొడి రెడీ అయిపోయింది. చక్కగా ఇలాగ పొడి వేసుకొని చక్కగా నెయ్యి వేసుకొని తినొచ్చండి. చట్నీ అవసరం ఉండదండి. ఇంకా అత్యవసరం అనుకుంటేనే చట్నీ చేసుకోవాలి. మేమైతే ఇంట్లో చట్నీ ఉందిలే కానీ ఈ పొడితోటే తిన్నాము. చాలా కమ్మగా ఉందన్నమాట. నెయ్యి వేసుకొని ఇలాగ తింటే చాలా బాగుంది. నెయ్యి మాత్రం ఫుల్గా పోస్తున్నాను, ఎందుకు అనుకుంటున్నారు, చక్కగా కనిపించాలని అలా పోస్తున్నాను అనమాట. మామూలుగా అంత నెయ్యి వేసుకోములేండి, మరి అంత అంత నెయ్యితో తింటామా ఏంటండి. <laughs> అంత నెయ్యి ఏమీ యూజ్ చేయనులే కానీ వీడియోకి బాగుంటుందని ఇలాగా వేసాను.
<laughs> కరగబెట్టి తీసుకొచ్చాను అనమాట నెయ్యి. మళ్ళీ అలా ముద్దలాగా వేసామంటే వేడిగానే ఉన్నాయిలే కానీ ఆవిరి కుడుము అంత కరగదు. మనం కరిగించి వేసుకుంటేనే బాగుంటుంది. ఈ పొడి చక్కగా చట్నీ లేకపోయినా తినేయచ్చండి, కమ్మగా ఉంటుంది. ఇడ్లీలోకైనా, దోశలోకైనా, మామూలుగా మనకి రైస్లోకైనా కూడా కమ్మగా ఉంటుంది. ఇలా ట్రై చేయండి. ఊరికే ఎక్కువ పప్పులు అయితే యూజ్ చేయలేదండి నేను. ఏ పప్పు రుచి ఏంటో కూడా అర్థం అవదనమాట. అందుకని అలా ఎక్కువగా వేయకోకుండా కొన్ని పప్పులతో మాత్రమే ఇలా చేశాను. చాలా బాగుందండి పొడి మాత్రం. ఇది ఆల్రెడీ అందరికీ తెలిసే ఉంటుందిలేండి, పాతకాలం వంటే కదండి, తెలియని వాళ్ళు తెలుసుకుంటారని ఇలా చేశాను. బాయ్ అండి, ఉంటానండి.